శుక్రవారం రోజు ఈ నాలుగు లక్ష్మీ మంత్రాలను పఠిస్తే ఐశ్వర్యం, కోరిన కోరికలన్నీ మీ సొంతం. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు అని మనందరికీ తెలుసు. ఈరోజు లక్ష్మీదేవిని పూజించే ప్రత్యేక సాంప్రదాయం ఉంది. మత గ్రంథాల ప్రకారం శుక్రవారాలు ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని పూజించాలని పండితులు చెబుతున్నారు. ఇది మీరు చేపట్టిన పనులన్నీ సమయానికి పూర్తయ్యేలా చేయడంతో పాటు మీ సంపద పెరిగేలా చేస్తుందని చెబుతారు. అంతేకాకుండా ఈరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి భక్తులు కోరిన కోరికలన్నింటినీ తీరుస్తుందని నమ్ముతారు. మరోవైపు మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే లేదా శుక్రుడు దోషపూరితంగా ఉంటే మీరు శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చెయ్యాలి. జీవితంలో మీ సమస్యలన్నీ తొలగిపోవాలంటే శుక్రవారం రోజు ఏ లక్ష్మీ మంత్రాన్ని పఠించాలి? మంత్రాలతో లక్ష్మీదేవిని పూజిస్తే విశేష ఫలితాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. అందుకే ఆ సిరుల తల్లి పూజలో లక్ష్మీ మంత్రాలను పఠించడం చాలా ప్రయోజనకరం. శుక్రవారం రోజున ఏ లక్ష్మీ మంత్రాలను పఠించాలో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శుక్రవారం రోజు పఠించాల్సిన ప్రభావవంతమైన లక్ష్మీ మంత్రాలు. లక్ష్మీని మంత్రాలతో పూజిస్తే తప్పకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శ్రీలక్ష్మి మహామంత్రం. ఓం శ్రీం క్లీం మహాలక్ష్మీం మహాలక్ష్మి ఏ హ్యేహి సర్వ సౌభాగ్యం దేహిమే స్వాహ. ఈ మంత్రాన్ని లక్ష్మీదేవి మహామంత్రం అంటారు. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఐశ్వర్యం, యశస్సు, అదృష్టం కలుగుతాయి. శుక్రవారం నాడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. అలాగే ఈ మంత్రాన్ని జపిస్తూ నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. లక్ష్మీ బీజమంత్రం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః. ఈ మంత్రాన్ని లక్ష్మీదేవి బీజమంత్రం అంటారు. మీరు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే తామర గింజల జపమాలతో ఈ మంత్రాన్ని శుక్రవారం రోజున నూట ఎనిమిది సార్లు జపించండి.
ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కోసం ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం హ్రీం శ్రీ క్రీం క్లీం శ్రీ లక్ష్మి మమ గృహే ధనపూరాయే ధనపూరాయే చింతాయ దూర దూర స్వాహ. ఈ మంత్రాన్ని శుక్రవారం రోజు నూట ఎనిమిది సార్లు పఠించండి. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే ఈ మంత్రాన్ని జపించటం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుంది. ఆనందం, శ్రేయస్సు కోసం ఈ మంత్రాన్ని పఠించండి. యా రక్తాంబుజవాసిని విలాసిని ఛందసు తేజస్విని యా రక్త రుధిరాంబర హరిశాకి యా శ్రీ మనోలాధిని యా రత్నాకర మందానాత్పృగతిత విష్ణోస్వయ గేహిని సామాం పాతు మనోరమా భగవతి లక్ష్మీచ పద్మావతి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఆనందం, శ్రేయస్సు, ధన సంపద కలుగుతాయి. శుక్రవారం రోజు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి. మీరు శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత ఈ వీడియోలో చెప్పిన లక్ష్మీ మంత్రాలను చదవాలి. ఈ మంత్రాలు మీకు ఐశ్వర్యం, ధనధాన్యాలతో పాటు జీవితంలో సుఖ సంతోషాలను, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందిస్తాయి. కావున జీవితంలో మీ సమస్యలన్నీ తొలగిపోవాలంటే, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం రోజు మీకు నచ్చిన మంత్రాన్ని పఠించి సుఖ సంతోషాలతో జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.